రెండు వర్గాల మధ్య ఏర్పడిన అత్యంత ఉద్రిక్త పరిస్థితిని అదుపులోకి తీసుకుని ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా చూసిన అన్నమయ్య జిల్లా ఎస్పీకి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఘర్షణ తప్పదని అనుకున్న స్థితిలో తన నైపుణ్యాన్ని ప్రదర్శించి ఎలాంటి జగడం జరగకుండా చేసిన ఎస్పీకి జిల్లా వ్యాప్తంగా శభాష్ పోలీస్ అంటూ ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ ఆ ప్రశంసల కథేంటో మనము చూద్దాం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన రాయచోటి వీరభద్రస్వామి పార్వేట రథ ఉత్సవం మంగళవారం కన్నుల పండువగా జరిగింది. ఈ క్రమంలో పార్వేట ఉత్సవం రాయచోటి పట్టణంలోని టానా సర్కిల్లోని పెద్ద మసీదు వద్దకు చేరుకుంది. దీంతో అక్కడే ఉన్న కొందరు ముస్లిం యువకులు అభ్యంతరం తెలిపారు. రథం ముందు చేస్తూ వస్తున్న భజనలను ఆపాలని కోరారు. ఇందుకు హిందూ భక్తులు ఎంతమాత్రం అంగీకరించలేదు. దీంతో ఇరు వర్గాల మధ్య మాటామాట పెరిగింది. ఆ రగడ కాస్త ఉద్రిక్త పరిస్థితికి దారితీసింది. అసలే మత విశ్వాసాలకు సంబంధించిన వ్యవహారం కావడంతో సమాచారం అందుకున్న పోలీసులు భారీగా అక్కడికి చేరుకున్నారు. అయినా పరిస్థితి చక్కబడకపోవడంతో పోలీసులు విషయాన్ని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న ఆయన ఇరువైపు అల్లరి మూకలను చెదరగొట్టారు. ఇరు వర్గాలకు నచ్చజెప్పి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఉత్సవం సవ్యంగా సాగేందుకు చర్యలు తీసుకున్నారు. ఇరు వర్గాలపై కేసులు నమోదు చేశారు. దీంతో జిల్లా ప్రజలు ఆయనను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు.